Breaking news. కొద్దిసేపటి క్రితమే టిడిపి పార్టీ ఆఫీస్కి చేరుకుని రచ్చ రచ్చ చేశారట మన ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. చాలా రోజుల నుంచి ఎన్టీఆర్ రాజకీయాల్లోకి ఎప్పుడు వస్తారు అంటూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు అభిమానులు సైతం. అయితే ఈ తరుణంలోనే మన ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రానే వస్తున్నారు. మరి ఈ విషయం తెలిసి నందమూరి కుటుంబ సభ్యులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని రోజులు దేవరా షూటింగ్లో బిజీగా ఉండడంతో మన ఎన్టీఆర్ కాస్త లేటు చేశారు. కానీ తానే స్వయంగా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా మరి రాజకీయాల్లోకి రాబోతున్నట్లు తెలియజేశారు. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి కొద్దిసేపటి క్రితమే టిడిపి కార్యకర్తలతో కలిసి టిడిపి పార్టీ సమావేశంలో పాల్గొన్నారట మన ఎన్టీఆర్. అంతేకాదు, మరి ఇప్పుడు రాజకీయాల్లో కూడా మరి తాను నిల్చోనున్నట్లు సమాచారం వినిపిస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. టిడిపి ఆఫీస్లో మరి నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి కొన్ని విషయాలు మన ఎన్టీఆర్ మాట్లాడినట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఖచ్చితంగా ఈసారి టిడిపి బరిలోకి ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతుందని నేను హామీ ఇస్తున్నానంటూ కూడా తెలియజేసి తెలియజేశారట మన ఎన్టీఆర్. అయితే ఈ తరుణంలోనే మన ఎన్టీఆర్ కొన్ని విషయాలు మాట్లాడడం జరిగిందట. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఈ విషయం తెలిసి మన ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చినందుకు సంతోషం అంటూ కూడా.